Welcome to Ragachandra channel అండి. మేము మూడవ సోమవారము అందరం కలిసి ఇక్కడ ముక్కేటికి పోయినామండి. ఇక్కడ ముక్కేటి అంటే తిరుపతి చంద్రగిరి మధ్యన ఉంటుంది. 5000 సంవత్సరాలకు ముందు అగస్త్య మహర్షి ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించిన ప్రశస్తమైన స్థలం అండి. ఇక్కడికి అందరం కలిసి వనభోజనాలకి పూజ చేసుకోవడానికి వెళ్ళామండి. అక్కడ మా అమ్మగారండి ఆవిడ. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ 2 ప్లేట్లలో దీపాలు అన్నీ అమర్చుకున్నాము. తర్వాత అన్నంతో శివలింగం ఏర్పాటు చేసుకున్నాము. నేను 1108 ఒత్తులు వెలిగించాను. మా కొడుకులు, కోడలు, పిల్లలు అంతా 108 ఒత్తులు అవి వెలిగించినారు. వెలిగించిన తర్వాత పూజను ప్రారంభం చేసుకున్నామండి. అన్ని చోట్ల తాంబూలాలు పెట్టేసినాను. తాంబూలాలు పెట్టిన తర్వాత పూజ ఆరంభమైంది. నిమ్మ దీపాలు పెట్టుకున్నాను. కనపడుతున్నాయి కదండి, నిమ్మ దీపాలు పెట్టినాము. తర్వాత పూజ ఆరంభం జరిగిందండి. మొదలు పెట్టుకున్నాను. దీంట్లో పూజ చేసుకునేటప్పుడు పసుపుతో వినాయకుని చేసుకున్నాము. పూజ మొదలు కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, గోవిందాయ నమః ఆచమనం అయిపోయిందండి. ఇంకా అలాగే కలిసస్య పూజ చేస్తున్నానండి. కలిసస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేద సామవేదో హృదర్వణః గంగే బో యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితః అని చదువుకొని అన్నిటి మీద ప్రోక్షించుకున్నానండి. తర్వాత గణపతి ప్రార్థన చేశానండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం మహాగణాధిపతియే నమః. జాయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి ఆర్ఘ్యం దదాయామి పాద్యం దదాయామి ఆచమనీయం దదామి శుద్ధోదకేన స్నాపయామి ఉపవీతం సమర్పయామి దివ్యశ్రీ చందనం సమర్పయామి అక్షతాన్ సమర్పయామి పుష్పై పూజతాయామి అని వినాయకుడి పూజ చేసేసి పూర్తి చేసుకున్నానండి. తర్వాత ఈశ్వర పూజ మొదలు పెట్టుకున్నామండి. ప్రాణప్రతిష్ఠ చేసి ఈశ్వర పూజ మొదలు పెట్టానండి. ఏమంటే ఆవాహితో భవ స్థాపితో భవ సుప్రసన్నో భవ వరదో భవ స్థిరాసనం కురు ప్రసీద ప్రసీద భవాని శంకరస్వామినే నమః. ఆవాహనం సమర్పయామి. ఓం సజ్జో జాతం ప్రపద్యామి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. భవాని శంకరస్వామినే నమః.
ఆసనం సమర్పయామి. ఓం సద్యోజాతాయ వై నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. భవానీ శంకర స్వామినే నమః. పాద్యం సమర్పయామి అంటూ షోడశోపచార పూజలన్నీ చేసుకున్నామండి. నేను ఒక శ్లోకాన్ని 28 సార్లు చదివాను. అందరూ అన్నంతో చేసిన శివలింగం పైన పాలతో అభిషేకం చేశారండి. ఆ శ్లోకం చెప్తాను. ఓం నమః సంభవేచ మయో భవేచ స నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ ఏవమష్టావింశతి వారం స్నాపయేత్. ఓం నమః సంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ ఏవమష్టావింశతి వారం స్నాపయేత్. ఓం నమః సంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ ఏవమష్టావింశతి వారం స్నాపయేత్ అంటూ నేను చెప్పే ఈ పద్యాన్ని, ఈ శ్లోకాన్ని 28 సార్లు ఈ పై మంత్రం చెప్తూ అభిషేకం చేశామండి. అందరూ ప్రతి ఒక్కరూ పాలతో అభిషేకం చేశారు. తర్వాత స్వామివారికి నైవేద్యం చేశాము. నైవేద్యం పులిహోర తెచ్చినవి నైవేద్యం పెట్టి ఇంకా హారతి అన్నీ ఇచ్చాము. తర్వాత వనభోజనాలు మొదలైనాయి. అందరం తెచ్చిన పదార్థాలు అందరికీ సమంగా పంచాము. మేము 20 మంది పోతే 50 మంది భోజనాల దాకా అయినాయి. అందరు తలా ఒక ఐటెం తెచ్చేసరికి మేము తినిందే కాక పక్కన వాళ్ళకు కూడా పెట్టాము. వాళ్ళు మా చెల్లెలండి, మా మనవడు మనవరాలు. తర్వాత అందరం గ్రూప్ ఫోటో దిగినామండి. చాలా హ్యాపీగా హాయిగా ఆనందంగా జరిగింది. మా అన్నయ్య, మేనమామ, తర్వాత మా అక్క చెల్లెళ్ళు అందరం వచ్చినాం. మా పెద్దక్క, మా అమ్మ పసుపు చీర కట్టుకున్నాము. ఇంకా వీళ్ళందరం కలిసి గ్రూప్ ఫోటో దిగామండి అందరము.